హలో హాయ్ అండి, Jaini Santoshi collections చూడండి. నాలుగు మూటలు అయితే మనకు వచ్చేసాయి. అండ్ ఇది శ్రావణమాసం సరుకు అండి. నాకు తెలిసి ఇది ఈరోజు నైట్ అప్లోడ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే ఆ నాలుగిట్లో కూడా కింద రెండు వేసారు, రెండు పైకి వచ్చాయన్నమాట. పెద్దగా ఉండే వరకనే మా స్టెప్స్ కాడ ఉన్న గేట్లోకి రాలేదు అవి మూటలు. ఇది కూడా వేరే వాళ్ళు తీస్తున్నారు వీడియో, నేను తీయట్లేదు. ఒకటైతే వచ్చేస్తుంది, రెండైతే వస్తాయండి ఫైనల్గా పైకి. వీడియో కటింగ్ కటింగ్ తీసేశారనమాట. ఏదో ఒకటి ఫైనల్గా అయితే తీసేశారు. నాలుగైతే ఒకటి పైకి వచ్చింది, కింద రెండు వేసాడు, ఇంకొకటి కూడా పైకి వచ్చేస్తుంది. చాలా చాలా బాగా అయితే వచ్చేసాయి సిఫాన్ శారీస్ అయితే. అందరూ యూట్యూబ్లో చూపించే శారీస్ మాత్రం తీసుకురాకు సంతోషి, అంటే వేరే ఛానల్స్లలో చూపించే మాత్రం తీసుకురాకు, కొంచెం డిఫరెంట్గా అయితే పట్టుకురా అని చెప్పారండి సజెషన్. నేనైతే అలాగే పట్టుకొచ్చేసాను. ఓకేనా అండి, చూడండి శారీస్ అయితే చాలా చాలా.
ఇదిగోండి, ఇవి వచ్చేసి పైన రెండు గట్టాలు అయితే పైకి ఎక్కేసాయండి. మన శ్రావణమాసం సరుకు ఇది. అండ్ మనకి ఆషాఢం ఇంకా 10 డేస్ అయితే ఉందండి. ఆ 10 డేస్ అయితే ఇంకా మనం శారీస్ ఆ వీడియోలు అవన్నీ అయితే అప్లోడ్ అయితే అవే కాస్ట్కి అయితే ఇస్తాము. ఇవి మాత్రం ఇవ్వము. మేబీ ఓపెన్ చేస్తానా చేయనా అనేది నాకు తెలియదు. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి రిటర్న్ గిఫ్ట్స్ శాంపిల్స్ తెచ్చాను. అండ్ ఫీడింగ్ నైటీస్, ఇవన్నీ మనకి కర్టన్స్, శ్రావణ మాసం వినాయక చవితి వస్తుంది కదా, ఇవి మ్యాట్స్ అన్ని డెకరేషన్ మ్యాట్స్, జ్యువెలరీ. ఇందులో అయితే కలర్ఫుల్గా వచ్చాయండి, చాలా వచ్చాయి.
ఇవి వచ్చేసి కింద ఉన్న గట్టాలండి. మేము ఇప్పడానికి అయితే వచ్చేస్తున్నాము, ఇప్పుతాము చూడండి మీరు. ఆ వీడియో కూడా దీనికి అటాచ్ అయితే యాడ్ అయిపోయింది. నేనైతే వచ్చేస్తున్నా.
కింద ఇంకా రెండు కాటన్లు ఉన్నాయి, అవి ఓపెన్ చేస్తానికి మేము వెళ్తున్నాము. ఇదిగోండి, ఇవి పెద్దగా ఉన్నాయి అనేసి మనకి పైకి రాలేదు. పైన ఉన్నాయి రెండు, కింద ఉన్న రెండు, ఇంకా రెండు వస్తాయి. ఓకేనా అండి, ఇవి ఏదో ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఎట్లా ఓపెన్ చేద్దాం వేళ ఇటువైపు పెడదామా? ఆ బండి మీద పెట్టు. ఇది ఓపెన్ చేయి ఫస్ట్. డోర్ బేడం పెట్టిరానా? అమ్మ విడిగున్నట్టున్నాయి అలివేలు ఇందులో.
అవును, బ్యాగులు కాదు.
ఏం పట్టుకురాలేదుగా మనం.
ఇది బట్ట పట్టకపోయిందా? ఇది పట్టుద్ది, ఇది పట్టలేదేమో కానీ కదా.
పట్టుద్ది. 6 రేట్లు కావాలి బొమ్మ.
ఇగోండి అబ్బా మొయ్యడమే ఇక పట్టు. సంచన్న బస్సు అన్న ఏమన్నా ఏదన్నా ఫ్యాన్సీ. చూసారా, కొత్త స్టాక్ అయితే ఓపెన్ చేసేసాము. చాలా శారీస్ అయితే వచ్చేసాయి.
ఈ రివర్స్ కూడా పెట్టిండు అది. రివర్స్ ఉంది కాటన్.
మనం కట్ చేయడమే రివర్స్ కట్ చేసినట్టున్నాం కదా.
అదే.
ఇంకేమైనా ఉన్నాయా కింద బ్యాగులు చూద్దామా ఏమొద్దా? బ్యాగులు ఉన్నాయి తీసే
ఉన్నాయి, పైన వరకే ఉన్నట్టుంది.
పక్కకు పెట్టేసి అయితే. ఇవ్వండి కాటన్ అయితే కింద పడేస్తావా? ఇట్లా ఇట్లా పెట్టరాదు, ఎవరైనా వచ్చినా గలీజుకుంటుంది. దీని మీద పెట్టు. ఇంకోండి అన్నీ అయితే మేము తీసేస్తున్నాము. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ మేమైతే అన్నీ ఓపెన్ చేసేస్తున్నాము. బా సూపర్ ఉంది ఆ చీర. ఇంత న్యూ కలెక్షన్ అండి. ఎక్కడైనా మీరు చూసే ఉంటారు తక్కువ రేటు ఈ చీరలు వీడియోలల్లో, కానీ ఎక్కువ రేటు చీరలు అయితే చూసారా. ఈ శారీ సిఫాన్ శారీ ఎంత బాగుందో
ఇక
ఇది కూడా అంతే. ఇవి క్యాట్లాగ్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది, మంచి ఫాలింగ్ శారీ, చూడ్డానికి కాస్ట్లీ లుక్. ఇవి గట్టలు గట్టలు పైకి వేసి
ఏయ్.
బ్యాగులు ఉన్నాయి అల్వేను. బాగుంది కదా. ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. Colour and combination wow super. అసలు అన్నీ కూడా బాగున్నాయి. అసలు ఏ చీరకి ఆ చీర పొంతన లేకుండా డిజైన్స్ డిఫరెంట్గా చాలా చాలా బాగా వచ్చాయి. గట్ట గట్ట అట్నే పెట్టట్నే ఎక్కిద్దాం. క్లాత్ ఇవి ఏంటంటే మనకి బాడీ అవుపడదు అన్నమాట ఇది క్లాత్. కొంతమంది అలా అడుగుతారు కదా, అలా తెచ్చాను. క్లాత్ చాలా బాగుంది. ఇది కేవలం వైలెట్ కలర్లో వచ్చింది, light and dark chiffons. Same mini తీసే బ్యాగ్ తీసేసే, అదే దానికి వేసేసే అటువైపు తగిలిచ్చేసే ఉక్స్కి. ఇది కూడా ఉక్స్కి విడిగా తగిలిచ్చేసే. ఏయమ్మా ఉక్కు అయ్యి ఒక్కొక్కటే పెట్టాలి వేలు. ఉక్స్ థ్రెడ్ అయ్యి దారం అయ్యి కిందికి. ఇదిగోండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎడి అయితే అన్నీ అయితే తీసి అయితే పెడతాము, ఓకేనా? చూడండి కొత్తగా తొందర తొందరగా వచ్చేసి బుక్ అయితే చేసేసుకోండి, తీసేసుకోండి. ఇదిగోండి శారీస్ అయితే తీసేసాము. ఈ కాటన్ అయితే ఖాళీ అయిపోయింది, పైకి అయితే ఎక్కుతున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇదిగోండి
మీకు ఈ న్యూ కలెక్షన్లో ఏమైనా కావాలి అంటే ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. అండ్ ప్రతి ఒక్కటి మ్యాక్సిమంగా వీడియో తీయడానికి అయితే ప్రయత్నిస్తాము. అన్నీ అయితే రావండి, 100%గా రావు వీడియోలు, ఏదో కొన్ని మాత్రం వస్తాయి. ఓకేనండి, కావాలి అనుకునే వాళ్ళు ఫాలో అవ్వండి. కొనాలనుకునే వాళ్ళకి వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంది. గూగుల్ పే, ఫోన్పే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అవైలబుల్. మొత్తం హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తాము. రిటర్న్ గిఫ్ట్స్ అయినా కావాలి అంటే బుక్ చేసేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్స్, బోటిక్ అన్నీ ఉన్నాయి. ఒకసారి మీరు వీడియోకి విజిట్ చేస్తే మీకు అన్నీ తెలుస్తాయి. నెక్స్ట్ కూడా ఓపెన్ చేస్తున్నాము చూడండి. సో ఎటు చేస్తావు, తిప్పాలా?
వేయాలి, తిప్పాలి.
కొంచెం ఇస్తుంటాను వెనక ముందుకి. ఓకే, అది ఖాళీ అయిపోయిందండి, పైకి ఎక్కిచ్చేసినాం. ఇంకా ఇది కూడా ఖాళీ అయిపోతుంది. ఇంకో అన్నీ కొన్ని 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 పోయినాయి. బ్యాగులా ఏంటి మరి ఎలకానే ఉంది కదా ఇది.
బ్యాగులు అంటావా?
పట్టు చీరలు లైనింగ్లన్నీ పైకి పోయినాయి.
చీరలే చీరలే ఉన్నారు.
కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వచ్చేసి తీసేసుకోండి, ఓకేనా? కలెక్షన్ అయితే చాలా బాగా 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 వచ్చేసింది. ఓపెన్ అయితే అయిపోయింది చూడండి. చూడండి శారీస్ అయితే చాలా బాగా వచ్చాయి. మొత్తం బ్రాండెడ్ కంపెనీవే. క్లాత్ అయితే జార్జెట్ కూడా, అండ్ మనకి దీనికైతే వర్క్ కూడా వచ్చేసింది ఇలా. క్లాత్ చాలా బాగుంది ఇది. విడిగా ఉన్నాయి, విడిగా పెట్టేసి బ్యాగులు పైకి ఎక్కిచ్చేద్దాం అలవేలు. ఇదిగోండి ఇవైతే స్టాక్. నాకు బాగా నచ్చింది ఎందుకు డిజైన్ సూపర్ ఉంది.
బాగుంది లైన్స్.
ఇది పట్టు శారీస్ డిజైన్ లాగానే వచ్చేసిందండి. కంచి బార్డర్కి మనకి ఈ క్రాస్ వేవ్స్ వచ్చాయి. కలర్ అయితే చాలా బాగున్నాయి ఓపెన్ చేస్తే అయితే. క్వాలిటీ కూడా అంత బాగుంది చూడండి. అన్నీ బ్యాగ్సే, అన్నీ సిఫాన్ శారీసే, చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చినాయి. ఈ క్లాత్ కూడా అంతే చాలా బాగుంటుంది, ఫుల్ వాషబుల్.
లాగలేదు పైకి మినిమం వీడియో తీసి వెళ్ళండి.
ఎవరు నేను పోనా మరి?
ఎవరన్నా అక్కడ ఏంటని.
చిన్నగా కవర్లు చిన్నకుండా తీసే వేసేయట.
అది మనం చెప్పిందేనా అట్లుంది? అదొకటి చెక్ చేసుకోవాలి, మనం చెప్పిన దాని లెక్కలేదు అది. ఇటు ఉంది, ఇటు ఉంది. అదొకటి డౌట్ ఉంది. కలెక్షన్ అయితే పైన కూడా ఓపెన్ చేసామండి. కాకపోతే అది రేపు అప్లోడ్ అవుతుంది అనుకుంటా వీడియో. 2 డేస్ 1 డేకి ఒకటి, 1 డేకి ఒకటి లాగా పెట్టేశాను. కింది అయితే ఓపెన్ చేయడం మీరు చూశారు కదా. ఎవరికైనా కావాలి అనుకుంటే విజిట్ చేయండి అండ్ చూసేసుకొని తీసేసుకోండి. ఆషాఢం ఆఫర్ ఇవి 5th వరకు అయితే ఇస్తానండి. ఆ ప్రైజెస్ తర్వాతకి అయితే ఇవ్వను. ఓకేనా అండి? డేట్ నేను చెప్పేస్తున్నాను వీడియోలో. ఆగస్టు 5th వరకు అయితే ఆ రేట్స్ అయితే ఇస్తాను, తర్వాతకి అయితే ఇవ్వను. ఇది పైన ఓపెన్ చేసిన గట్టా ఫొటోసు నెక్స్ట్ వీడియోలో మీరు చూడగలుగుతారా. ఈ శారీస్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి శారీస్ అయితే. ఏ ఒక్కటి తీసేసేటట్టయితే లేదు, అంత డిఫరెంట్గా, అంత క్వాలిటీ, అంత ప్రీమియం తెచ్చేసాను. ఏ చీరైనా నెరువు, పొడవు, వెడల్పు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఓకేనా అండి? అసలు తక్కువ రేటు శారీసే లేవు అందులో, అంత బాగున్నాయి శారీస్ అయితే. మీకు ఏమన్నా కావాలి అనుకుంటే రిటర్న్ గిఫ్ట్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, జ్యువెలరీ అయితే చాలా తెచ్చాను. అండ్ డెకరేషన్ ఐటమ్స్ గురించి చెప్పనవసరం లేదు, జనరల్ ఐటమ్స్ గురించి చెప్పనవసరం లేదు అనుకుంటా. అసలు కేవలం ఒక 2-3 పోస్ట్ చేస్తేనే జనాలు అయితే ఇలా వచ్చేస్తున్నారు అండ్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. అందుకే ఎక్కువ తక్కువ పోస్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఎవరికి వాళ్ళకి అవి పోయేదాకా మాకు భయమే. ఎందుకంటే ఎవరు పే చేశారు, ఎవరికి పోతుంది అనేది అన్నీ చెక్ చేసుకోవడం అనేది ఒక పెద్ద రిస్క్ అవుతుంది. అందుకనే మధ్యలో గ్యాప్ అయితే ఇస్తున్నాను. ఓకేనా అండి? Jaini Santoshi collections, please follow me and subscribe, like చేయండి.